Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ నోటిఫికేషన్ అనేది ఇప్పటికే విడుదలైంది కాబట్టి విద్యార్థులందరూ కూడా ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారు. అయితే ఈరోజు వచ్చినటువంటి అప్డేటు కొద్దిగా మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో యొక్క ఉద్దేశం చెప్పేదానికంటే ముందుగా మీరందరూ కూడా మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వాలనుకుంటే డైలీ కరెంట్ అఫైర్స్ కోసం కానీ, మన యాప్ నుంచి సమాచారం తెలుసుకోవాలన్నా, లేకపోతే మన ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సమాచారం తెలుసుకోవాలన్నా మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మన వాట్సాప్ ఛానల్లో మీరు కనుక జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింకులు ఉంటాయి. Telegram link, WhatsApp channel link, మన యాప్ లింక్. మన యాప్ పేరు వచ్చి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్. మీరు ఆ వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి డైరెక్ట్ మన వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ రైట్ సైడ్లో ఫాలో ఉంటుంది, ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత అక్కడ బెల్ బటన్ ఉంటుంది. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్టు మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాదాపు నేను చాలా పేపర్లు చదివి రోజు కటింగ్స్ అనేది మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. వాటిని మీరు అందరూ ఉపయోగించుకోండి. ఇప్పటికే 200 మంది పైగా ఉన్నారు. మీరు ఒకసారి దాంట్లో జాయిన్ అవ్వండి, తెలుస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా మీకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ భాగంగా ఎస్జిటి వాళ్ళు కానీ, ఎస్ఏ వాళ్ళు కానీ, ఎస్ఏ వాళ్ళు ఏదైనా కావచ్చు, మ్యాథ్స్ అయినా, తెలుగు అయినా, ఇంగ్లీష్ అయినా, ఇంకోటైనా ఇంకోటైనా ఏదైనా కానీ ఎస్జిటి వాళ్ళు 5 నుంచి 6 మార్కుల వరకు, ఎస్ఏ వాళ్ళు 7 మార్కుల వరకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో సాధించే విధంగా మీకోసం ఈ టైంలో షార్ట్ కట్ మెథడ్లో 1400 బిట్లను మీకోసం తీసుకురావడం అనేది జరిగినది. ఓకేనా? ఇందులో 1400 బిట్లలో జీకే, స్టాండర్డ్ జీకే ఉంటుంది, 8 మంత్స్ కరెంట్ అఫైర్స్ అనేది ఉంటుంది. ఎవరైతే నేను ఇచ్చినటువంటి 14 బిట్లను ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్, ఎవరైతే నేను ఇచ్చినటువంటి 14 బిట్లలో ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మీరు కనుక నేర్చుకొని పోతారు, ఈ 14 బిట్లు ఎవరైతే బాగా ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ మీరు నేర్చుకొని పోతారో వాళ్ళు మరొక పుస్తకం చదవాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో మీరు పెద్ద పెద్ద పుస్తకాలను పట్టుకొని జీకే కోసం వెంపర్లాడొద్దండి. దయచేసి నేను ఇచ్చినటువంటి ఈ 1400 బిట్లను మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? మీరు 1400 బిట్లను మన యాప్లో డైరెక్ట్గా వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. డిఎస్ కరెంట్ అఫైర్స్ అనే ఫోల్డర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. మన యాప్ పేరు వచ్చి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి ఈ 1400 బిట్లను పర్చేజ్ చేయండి. ఓకేనా? ఈ బిట్ల యొక్క ప్రాధాన్యత ఏమనేసి అంటే 60 ప్రీవియస్ పేపర్లను ప్రామాణికంగా తీసుకొని ప్రిపేర్ చేయడం జరిగినది. ఇంకోటి ఏమనేసి అంటే డిఎస్సిలో రానున్నటువంటి కాలంలో ఏ ప్రాంతం నుంచి జీకే కరెంట్ అఫైర్స్లో ప్రశ్న అడుగుతాడో ఈ వీడియో కాకుండా ఈ వీడియో కంటే రెండో వీడియో, ఈ వీడియో కంటే ముందుగా రెండో వీడియో ఒకటి ఉంది, ఆ వీడియోలో చూడండి. మీకు ఆ వీడియోలో DSC వాళ్ళకి ఏ టాపిక్ నుంచి ప్రశ్న అడుగుతాడో చెప్పాను. ఆ టాపిక్ నుండి రేపు DSC ఎగ్జామినేషన్లో ప్రశ్న లేకపోతే ప్రశ్న అడగండి, నన్ను ప్రశ్నించండి, ఓకేనా? ఆ టాపిక్లో నేను ఈ వీడియో కాకుండా ఇంతకు ముందు వీడియో రెండు వీడియోలు ఏదైతే ఉన్నాయో, రెండో వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోలో చెప్పిన టాపిక్స్ ఖచ్చితంగా చదవండి, మీకు 100కు 100% న్యాయం జరుగుతుంది. ఆ టాపిక్ నుండే ప్రశ్నలు ఉన్నాయి. 8 మంత్స్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా స్టాండర్డ్ జీకే. ఒక టాపిక్ని తీసుకుంటే ఆ టాపిక్ మొత్తం కూడా కవర్ అయ్యే విధంగా మీకోసం 14 మంది బిట్లని వన్ వర్డ్ ఆన్సర్స్లో వన్ లైన్లో మీకు అందరికి ఉపయుక్తంగా ఉండే విధంగా ఈ బిట్స్ని ప్రిపేర్ చేయడం అనేది జరిగినది. అయితే ఇంకోటి ఏమనేసి అంటే 1400 బిట్లని మీరు కనుక బాగా ప్రాక్టీస్ చేశారనుకో మిత్రమా, మీరు 2500 బిట్లు మీరు ప్రాక్టీస్ చేసినట్లు ఆ విధంగా బిట్స్ ఇవ్వడం అనేది జరిగినది, ఓకేనా? చూసేదానికి 1400 బిట్లు ఉంటాయి, సింపుల్ లైన్లోనే ఉంటాయి, సింగిల్ లైన్లోనే ఉంటాయి, వన్ వర్డ్ ఆన్సర్స్లో ఉంటాయి. అయితే 1400 బిట్లు మీరు ప్రాక్టీస్ చేస్తే 2500 బిట్లు వరకు మీరు ప్రాక్టీస్ చేసినట్లు. దీనిని Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో ఇప్పటికే మొత్తం అప్లోడ్ చేయడం జరిగినది. పర్చేజ్ చేయండి. రోజుకి 100 బిట్లు అనుకున్నా కూడా 14 రోజులు 1400 బిట్లు అయిపోతాయి. మళ్ళీ తిరిగి మళ్ళీ రివిజన్ కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అయితే ఇప్పుడు ఈ 1400 బిట్లను మీరు యాప్లో పర్చేజ్ చేసిన తర్వాత, సార్ మాకి ఈ 1400 బిట్లని యాప్లో చదవలేకపోతున్నాం సార్, మేము ఒక ఈ కరెంట్ అఫైర్స్ కోసం అరగంట కేటాయిద్దామని మొబైల్ తీసుకుంటే అది 2 గంటలు 3 గంటలు టైం వేస్ట్ అవుతుంది సార్, కాబట్టి మాకు ఈ 1400 బిట్లను PDF రూపంలో మాకు ఇచ్చేయండి సార్ అనేసి అడిగితే, మీకు కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. 9030539097కి వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను మీకు 1400 బిట్లను కూడా వాట్సాప్ ద్వారా PDF అన్నీ సెండ్ చేస్తాను. మీరు దాన్ని జిరాక్స్ తీసుకొని హ్యాపీగా ఆఫ్లైన్లో మీరు చదువుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ యాప్లో కూడా మీకు ఇంతవరకు డౌన్లోడ్ ఆప్షన్ లేదు మిత్రమా. డౌన్లోడ్ ఆప్షన్ ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అనేసి అంటే మ్యాప్లో డౌన్లోడ్ ఆప్షన్ ఇస్తే ఒకటి పర్చేస్ చేసుకుని 10 మంది జిరాక్స్ తీసుకుంటారు. కానీ నేనేం చేస్తున్నానంటే DSC విద్యార్థులు ఈ సమయంలో రాసుకోలేరు కాబట్టి ఈ బిట్లన్నింటినీ కూడా నేను PDF రూపంలో మీకు ఇచ్చేస్తున్నా. వాటన్నిటిని మీరు జిరాక్స్ చేసుకుని డైరెక్ట్గా మీరు చదువుకోవచ్చు. నేనే ప్రిపేర్ చేశాను, నా చేతితో రాయబడి నేను బయట ప్రింటింగ్ ఇచ్చి టైపింగ్ ఇచ్చి దాన్ని PDF రూపంలో తయారు చేసి ఆ PDF అన్నింటినీ మన యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరిగినది. కాబట్టి మీరందరూ ఈ బిట్స్ ప్రాక్టీస్ చేయండి. నేను ఈ 1400 బిట్లని ఎవరైతే బాగా చదువుతారో మిత్రమా, వాళ్ళు మరొక బుక్ చదవాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏమనేసి అంటే ఈ 1400 బిట్లని కూడా నేను గతంలో నిన్న మొన్న యాప్లో మనకి 399 రూపీస్కి ఇస్తున్నా. సార్ ఇది భారీ అమౌంట్ సార్ అంటున్నారు. భారీ అమౌంట్ కరెక్ట్ మిత్రమే, కాదనడం లేదు. కానీ DSC point of వ్యూలో ఎంత ఏ ప్రాంతంలో ప్రశ్న అడుగుతాడు, 60 ప్రీవియస్ పేపర్ పరిగణలోకి తీసుకుని మీకు ఈజీ మెథడ్లో అర్థమయ్యే విధంగా మీకు బిట్స్ని ప్రిపేర్ చేసిన వ్యక్తులు ఫ్యాకల్టీస్ ఎవరు ఉంటారు మిత్రమా, మీకు అర్థమయ్యే విధంగా నేను 60 ప్రీవియస్ పేపర్లని పరిగణలోకి తీసుకొని ప్రిపేర్ చేసి మీకోసం మనం అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి నేనేమంటాను అంటే నాకు కూడా ఎడిటింగ్ ఖర్చులు, అసిస్టెంట్ ఖర్చులు అన్నీ ఉన్నాయి కాబట్టి 399 ఇది కోర్సు పెట్టాను మిత్రమా. కానీ మే 6వ తారీఖున రేపు మార్నింగ్ మే 6వ తారీఖున ఈ 399 రూపీస్ గల కోర్సుని 299 రూపీస్కే ఇస్తున్నా ఆఫర్లో. దీని అందరూ వినియోగించుకోండి. 299 రూపీస్కే ఇస్తున్నాను. ఇంకా ఆఫర్లో 100 రూపాయలు తగ్గించి 299కే కేవలం ఆ రోజు మాత్రమే ఇవ్వడం అనేది జరుగుతుంది. మే 6వ తారీఖున మార్నింగ్ 6 గంటలకు, ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 9 గంటల వరకు మన యాప్లో ఆఫర్ కలదు. ఈ జీకేని కరెంట్ అఫైర్స్ పర్చేజ్ చేయండి. మీకు పీడిఎఫ్ కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను వీటికి మీకు పీడిఎఫ్ ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా మిత్రమా? ఇప్పుడు ఇదే విషయం, ఈ 1400 బిట్లను ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి మే 10వ తారీఖు నుంచి, సారీ మే 10వ తారీఖు నుంచి సాయంత్రం 7 గంటలకి ఈ 1400 బిట్లు కవర్ అయ్యే విధంగా ఎగ్జామ్స్ స్టార్ట్ చేయబోతున్నాం మన యాప్లో. మీరు ఒక్కసారి అమౌంట్ పెట్టి పర్చేజ్ చేసిన తర్వాత ఎగ్జామ్స్కి మళ్ళీ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు, మరి దేనికి పే చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? నేను 1400 బిట్ల పైన ఎవరైతే 1400 బిట్లు మన యాప్లో తీసుకున్నారో వాళ్ళకి మే 10వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ అని స్టార్ట్ చేస్తాను. మే 10 నుంచి జూన్ 5వ తారీఖు వరకు 25 రోజుల పాటు ఎగ్జామ్స్ అనే దాన్ని నిర్వహించడం జరుగుతుంది. 1400 బిట్లు కవర్ అయ్యే విధంగా అప్లికేషన్ మెథడ్లో మీకు క్వశ్చన్స్ అలవాటు చేసి ఎగ్జామ్ బాగా పెట్టి మీకంటూ ప్రత్యేక స్థానం సంపాదించి మీరు ఎగ్జామ్లో చేసిన తప్పులన్నింటినీ ఆ ఎగ్జామ్లో నేను సర్దిద్ది మీకోసం హార్డ్ వర్క్ చేసి ఫైనల్ ఎగ్జామ్ ఖచ్చితంగా పంపిస్తాను మిత్రమా. నెక్స్ట్ అదేవిధంగా మీలో ఎవరైతే మన యాప్లో కోర్సు తీసుకున్నారో వాళ్ళ అమౌంట్ చెల్లించుంటారు కదా, ఆ అమౌంట్లో కొంత భాగం నేను పేదలకు కేటాయించబోతున్నా. దగ్గరలోనే పేదలకు కేటాయిస్తున్నా. పేదలకంటే మీరు మన యాప్లో ఎవరైతే జీకే కరెంట్ అఫైర్స్ తీసుకున్నారో ఆ డబ్బులు నాకు అమౌంట్ వచ్చి ఉంటాయి కదా, యాప్లో మనకి జీకే కరెంట్ అఫైర్స్ ద్వారా వచ్చిన అమౌంట్లో కొంత భాగం ఫుట్పాత్ పైన ఉన్నటువంటి వ్యక్తులకి మనం అన్నం వండి ప్యాక్ చేసి ఆ ప్యాకెట్లో మనం పంచబడుతుంది. కాబట్టి నేను పేదలకు చేసేటటువంటి ఈ సహాయంలో ప్రతి ఒక్క విద్యార్థి సహాయం ఖచ్చితంగా ఉంటుంది. ఈ మాట విత్ ఇన్ 2-3 డేస్లో, విత్ ఇన్ 1 వీక్లో నేను ఖచ్చితంగా మీకు అందరికీ మాట నిలబెట్టుకుంటాను. ఖచ్చితంగా మీరు ఇచ్చిన అమౌంట్లో కొంత భాగం మనం యాప్ వాళ్ళకి, సారీ, మనం పేదలకు పంచడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు అమౌంట్ ఇక్కడ ఎక్కువ అనుకోవద్దండి, ఓకేనా? మంచి కంటెంట్ ఉంటుంది. ఇంకోటి ఏమైనా అంటే ఈ 1400 బిట్లలో ఎక్కడైనా అవుట్ ఆఫ్ ఏరియా కానీ లేదా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కరెంట్ అఫైర్స్ ఉంటే నన్ను మీరు ప్రశ్నించండి, ఓకేనా? నేను మళ్ళీ చెప్తున్నా, జీకే కరెంట్ అఫైర్స్ మీరు మంచి మార్కులు తెచ్చుకోవాలంటే మరొక బుక్ చదవద్దు, నేను ఇచ్చిన బిట్స్ మాత్రం చదివేసి మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళండి, ఓకేనా? ఇది నెక్స్ట్. అదేవిధంగా ఇప్పుడు మీరందరూ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అన్నారు. నేను నిన్ననే వీడియో చేశాను. నా ఉద్దేశం ఏందనేసి అంటే ఈ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అవుతుంది అని ఈ టెలిగ్రామ్ ఛానల్లో కావచ్చు, లేదా వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, లేకపోతే మన యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, చాలామంది ఇదిగో పోస్ట్ పోన్, అదిగో పోస్ట్ పోన్, ఇదిగో ఎమ్మెల్సీలు కలిసేశారు, ఇదిగో లోకేష్ కలిశారు, ఇదిగో అదిగో ఇదిగో అని అందరి విద్యార్థుల్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఓకేనా? నేను ఒక్క చెప్తా చూడండి, నేను నిజాయితీగా చెప్తున్నా చూడండి. ఒక పోటీ పరీక్ష ప్రిపేర్ అయినటువంటి విద్యార్థి పరిస్థితి తెలుసుకున్నటువంటి వ్యక్తిగా చెప్తున్నా చూడండి. మేము ఇవన్నీ అనుభవించేసి ఈ స్థాయికి వచ్చాను, ఓకేనా? మళ్ళీ నేను ఫ్యాకల్టీ అవడం అనేది జరిగినది, ఓకేనా? ఇప్పుడు నేను నిజాయితీగా చెప్తున్నా చూడండి, ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయ్యేటటువంటి పరిస్థితి ఈ రోజు నాటి కనపడలేదని నిన్న వీడియో చేస్తే దానికోసం ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేశారు. నీకేం తెలుసని, నువ్వు ఎవరు అసలు, నీతో ముఖ్యమంత్రి మాట్లాడా, నీతో లోకేష్ చెప్పాడా, ఏందేందో మాట్లాడినారు. అది కాదు మిత్రమా, మనం మారుతున్నటువంటి ఈ పరిస్థితులకు అనుగుణంగా మన మైండ్ని ఏ విధంగా మార్చుకోవాలని ఇప్పటికి కూడా DSC విద్యార్థులు మెలకువలేదు. ఎప్పుడు చూసినా పోస్ట్ పోన్ చేస్తారా, పోస్ట్ పోన్ చేస్తారా, పోస్ట్ పోన్ చేస్తారా, పోస్ట్ పోన్ చేస్తారు అనుకోండి, ఓకేనా? మీరు అందరూ అనుకుంటున్నారు. ఒకవేళ పోస్ట్ పోన్ చేయకపోతే జూన్ 5వ తారీఖున ఎగ్జామ్ జరిగిపోతే మీరందరూ పోస్ట్ పోన్ చేస్తారు ఉన్నారు కదా, జూన్ 5వ తారీఖున మన గ్రూప్ 2 జరిగినట్లు జరిగిపోతే రేపు మీ పరిస్థితి ఏంది? కాబట్టి ఈ పోస్ట్ పోన్ చేస్తారనే మాట మర్చిపోండి. ఈరోజు నారా లోకేష్ గారు ఉండవల్లి నివాసంలో మా రీసెంట్లీగా ఈరోజు ప్రజా దర్బార్ అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రజా దర్బార్ అనే కార్యక్రమంలో కొంతమంది DSC అభ్యర్థులు వెళ్ళి లోకేష్ గారిని కలిస్తే లోకేష్ అన్న మాట ఏమిటి? టెట్ మరో టెట్ని పెట్టే అవకాశం లేదు, DSC అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ మరికొద్దిగా పెంచే అవకాశం లేదు, ఓకేనా? DSC TET పెట్టే అవకాశం లేదు, టెట్ పెట్టే అవకాశం లేదు, ఏజ్ని పెంచే అవకాశం లేదు, అదేవిధంగా DSCని వాయిదా వేసే అవకాశం అంతకన్నా లేదు. ఆగస్టు నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం DSC ప్రక్రియ పూర్తి కావాలి. ఇది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము వాయిదా వేసే అవకాశం లేదు, దీన్ని పరిశీలించొద్దండి, దీనిపైన ఆశలు పెట్టుకోవద్దండి అని కొంతమంది DSC అభ్యర్థులకు చెప్తే DSC అభ్యర్థులు మనకి యూట్యూబ్లో వచ్చి లైవ్గా మనకి చెప్పడం అనేది కూడా జరిగింది. అయితే లోకేష్ గారు ఈరోజు టెట్ పెట్టనన్నారు, ఏజ్ పెంచనన్నారు, DSC వాయిదా చేయనన్నారు, ఆగస్టు నాటికి ఈ ప్రక్రియ పూర్తి చేయాలంటున్నారు. ఇప్పటికి కూడా DSC విద్యార్థుల మేలుకు రావడం లేదు. నిన్న చెప్పిన నేను, ప్రభుత్వం నుంచి అధికారిక సమాచారం వచ్చే వరకు నమ్మద్దండి అని, ఓకేనా? మీరందరూ వాయిదా అవుతుంది అవుతుందని ఇప్పటికీ 20 రోజులు సమయం గడిపేశారు, 20 రోజులు గడిపేశారు, ఇంక 20 రోజులు ఉంది, 25 రోజులు ఉంది. మరి ఇప్పుడు కూడా మేలుకోకపోతే ఎట్లా? ఓకేనా? కాబట్టి DSC పోస్ట్ పని అయ్యే అవకాశాలు లేదు అని ఈ రోజు నాటికి ఈ రోజు లోకేష్ గారు ప్రకటించడం అనేది జరిగినది. కాబట్టి ఇప్పటికైనా మేల్కోండి. ఆగస్టు నాటికి ఎందుకు పూర్తి చేయాలనుకున్నారో తెలుసా? జూన్ 12వ తారీఖున క్లాసులు ప్రారంభమైతే జూను జూలై ఈ 2 మంత్స్ కూడా గ్యాప్ వస్తుంది అక్కడ. అంటే స్కూల్స్ ప్రారంభమయ్యి కూడా ఉపాధ్యాయుల నియామకం చేపట్టకపోతే స్కూల్స్లో ఉపాధ్యాయ నియామకాలు కొరత ఏర్పడుతుంది. కాబట్టి త్వర త్వరగా పూర్తి చేసి దాన్ని మళ్ళీ ఖచ్చితంగా ఆ ఉపాధ్యాయుల పోస్టు భర్తీ చేసి ఆ కొరతని నింపాలనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పడం అనేది జరిగినది. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఇంకో మాట చెప్పారు లోకేష్ గారు. ఏం చెప్పారు అనేసి అంటే, లాస్ట్ ఇయర్ 2024 నవంబర్ చివరిలో DSC సిలబస్ని మేము ఇవ్వడం అనేది జరిగినది. DSC syllabus మొన్న ఇచ్చుంటే మేము 45 రోజులు సమయం ఇచ్చుంటాము. DSC syllabus ఇచ్చి దాదాపు 5 నెలలకు పైగా అయింది. ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు? ఈ DSC ఎటువంటి పరిస్థితులు వాయిదా వేసే అవకాశం లేదు అని ప్రజా దర్బార్ కార్యక్రమంలో చెప్పారు. యాజ్ పర్ జీవో ప్రకారం ఆ సంవత్సరం 2 టెట్ పెట్టాలి కరెక్టే, కానీ పెట్టే యోచన ప్రభుత్వం లేదు. ఓకేనా? మా సత్తా వచ్చి ఎన్నికలు చూపిస్తామంటున్నారు. మీరు చూపిస్తారో చూపించరో మిత్రమా? అంటే నేను ఎవరికి అనుగుణంగా నేను ఇక్కడ మాట్లాడడం లేదు. అంటే మీరు ఇన్ని రోజులు కూడా డైవర్ట్ అవుతుంది డైవర్ట్ అవుతుంది అనేసి మీరు తపన పడి మీ మైండ్ డైవర్ట్ అయిపోయి మీ ప్రిపరేషన్ ఆపేస్తున్నారు. ఇంత అద్భుతమైన అవకాశం ఇంకా రాదు మిత్రమా, మీకు తెలీదు. తక్కువ మార్కుకే పోస్టింగ్ వస్తుంది. ఓకే, తక్కువ మార్కుకే పోస్టింగ్ వస్తుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు అందరూ అనుకుంటారు, ఇంత తక్కువ మార్కుకి పోస్టింగ్ వస్తుంది అనుకోలేదే, జీకే కరెంట్ అఫైర్స్ ఇంత ఈజీగా వస్తుంది అనుకోలేదే అని మీరందరూ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బాధపడతారు. మేమంతా పడింది అదే, మేమన్నీ అయిపోయి వచ్చాం. కాబట్టి ఈ పోస్ట్ పోన్ అవుతుంది లేదా కాదు అనే దానికి ఈరోజు లోకేష్ గారు క్లారిటీ ఇచ్చేశారు. ఇకనైనా మీరు బాగా చదవండి, 100కు 100% మీకు న్యాయం చేసే బాధ్యత నాది. జీకే కరెంట్ అఫైర్స్లో మన బిట్స్ని తీసుకోండి, చదవండి. ఓకేనా? నారా లోకేష్ గారు చెప్పిన మాటలు ఫాలో అవ్వండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీకు పోస్ట్ పోన్ చేసే ఛాన్సెస్ లేదన్నారు. ఇకనైనా డిఎస్ వాళ్ళు మేల్కోండి, తక్కువ మార్కే పోస్టింగ్ వస్తుంది, నా మాట వినండి. ఓకేనా? ఇంతగానే నేను ఇంకా చెప్పలేను మిత్రమా. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు తెలుస్తుంది మళ్ళీ దీని యొక్క సబ్జెక్ట్ యొక్క క్వాలిటీ ఏమనేసి. తక్కువ మార్కులు పోస్టింగ్ వస్తే అప్పుడు తెలుస్తుంది. ఓకేనా? మీరందరూ బాగుపడాలనేదే నా ఉద్దేశం మిత్రమా. ఓకేనా? ఇక్కడ ఎవరిని నేను చెడిపోవాలని కాదు, నేను మీరందరూ ఆ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అనే మైండ్కి అలవాటు పడకుండా దాని నుంచి బయట రావాలనే ఉద్దేశంతోనే, మంచి ఉద్దేశంతో నిన్న కూడా వీడియో చేశాను నేను, మీ హ్యాపీగా చదువుకోండి అని. ఓకేనా? ఈ రోజు కూడా చెప్తున్నా, పోస్ట్ పోన్ అయ్యేటటువంటి ఛాన్సెస్ లేవు, కనపడలేదు. దయచేసి దీన్ని గమనించండి. మీరందరూ కూడా బాగా చదువుకొని మన యాప్ని Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? రేపు మన యాప్ని ఆ ఆఫర్ని ఉపయోగించుకోండి. ఒకవేళ మీకు రేపు ఆఫర్ కాకుండా ఆఫరు ఈ రోజే కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను ఈ ఆఫర్కే ప్రకటించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? Thank you, thank you so much. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. మన యాప్ను అందరూ డౌన్లోడ్ చేసుకున్నారు కానీ లాగిన్ అవ్వడం లేదు. లాగిన్ అవ్వడం మిత్రమా, నేను ఏదైనా ఆఫర్ ప్రకటిస్తే అవి కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఓకేనా? Thank you, thank you to all.